క్రీస్తునందు ప్రియులైన మీకందరికీ మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. అందరూ బాగున్నారా? ఈ ఉదయకాలం ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకోవడం చాలా సంతోషకరం. ఒక చిన్న ఆలోచన మీతో పంచుకోవాలన్న ఉద్దేశంతో మీ ముందుకి ఈ రీతిగా రావడం జరిగింది. మన దేవుడు నిత్యుడై ఉన్నాడు. మనము ఈ సృష్టిలో చూస్తున్న ప్రతి ఒక్కటి ఆయన చేతి పని. గ్రీక్ తత్వవేత్తలు, గ్రీక్ ఫిలాసఫర్స్ ఈ సృష్టి నిత్యమైనదని నమ్మేవారు. కానీ పరిశుద్ధ గ్రంథం అందుకు భిన్నంగా మాట్లాడుతుంది. దేవుడు భూమి ఆకాశములను సమస్త సృష్టిని కలిగించిన వాడుగా ఉన్నాడు. ఆయనే ఈ సృష్టి అంతటికి కర్త. ఈ లోకము, ఈ సృష్టిలో ఉన్నటువంటి సమస్తము దానికై అదే ఉద్భవించలేదు. దానికి ఒక ఆలోచనకర్త అయిన నిత్యుడైన శక్తి సామర్థ్యములు కలిగిన దేవుడు దాని వెనక ఉన్నాడు. ఒక గొప్ప జ్ఞాని దాని వెనక ఉన్నాడు. ఈ సృష్టి తయారు చేయబడిన విధానము, ఈ సృష్టిలో ఒక్కొక్కటి ఒక్కొక్క స్థానములో అమర్చబడిన విధానము ఖచ్చితంగా ఒక సృష్టికర్త దీనికి వెనక ఉన్నాడు అనే విషయాన్ని మనము నమ్మాలని మనను ఒత్తిడి చేస్తుంది అని చెప్పచ్చు. ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి దాని కర్తను గురించి మనకు కొన్ని విషయాలు నేర్పుతున్నది. అందుకే బైబిల్ ఇలా అంటుంది, ఆకాశములు దేవుని మహిమను వివరించుచున్నవి అని బైబిల్ కీర్తన కీర్తనల గ్రంథం పంతొమ్మిదవ కీర్తన ఒకటవ వచనంలో రాయబడిన సంగతి నేను మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కీర్తనల అయితే ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి దాని కర్తను గురించి మనకు బోధిస్తూ ఉండగా, ఈ సృష్టిని గూర్చి ఆలోచిస్తున్నటువంటి మనమందరము సృష్టికర్తకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. సృష్టిని చూసి చాలాసార్లు మనము ఆశ్చర్యపోతూ ఉంటాం, ఆనందపడుతూ ఉంటాం. సృష్టిలో ఉన్న కొన్ని ప్రదేశాలను దర్శించడానికి చాలా ఆసక్తిని చూపించే వారంగా ఉంటాం. అయితే సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి కర్త అయిన దాని కర్త అయిన నిత్యుడైన దేవుని మూలంగా కలిగింది గనుక సృష్టిలో ఉన్న ప్రతి వస్తువును గురించి ఆలోచించుట ద్వారా దైవిక గుణాలను మనం అర్థం చేసుకుంటూ దేవుని యొక్క నిత్యశక్తిని, దేవత్వమును మనము గ్రహిస్తూ సృష్టిలో ఉన్న అద్భుతమైన ఆహ్లాదకరమైన ఆనందాన్ని కలిగించే వాటి వైపు మన దృష్టిని మరల్చుకోక దీనికి కర్త అయిన దేవుని వైపే మన దృష్టిని నిలిపి ఆయనను ఆరాధిస్తూ, ఆయనను స్తుతిస్తూ, ఆయనను ఘనపరిచే జీవితాలు మనము కలిగి ఉండవలసి ఉంది. అంతేకాదు, సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి దేవుని చేత సృజింపబడింది అనంటే సృష్టికర్తకు తన చేత సృజింపబడిన ప్రతి ఒక్కదాని విషయంలో ఏమైనా చేయడానికి ఆయనకు అధికారం ఉంది. ఇంకో రకంగా చెప్పాలంటే సృష్టికర్త చేత సృజింపబడిన ప్రతి సృష్టము సృష్టికర్తకు ఒక లెక్క అప్పగించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ మాటకొస్తే సృష్టికర్త చేత సృజింపబడిన అద్భుతమైన సృష్టము ఏంటి అనంటే అది నువ్వు నేనే. మనం అందరము సృష్టికర్త చేతి పని అయి ఉన్నాము. ఆయన మనలను తన స్వరూపంలో, తన పోలికలో, నేలమంటితో ఒకానొక సమయాన నిర్మించాడు. తల్లి గర్భంలో మనలను రూపించిన వాడు కూడా ఆయనే. ఈరోజు మనము కలిగి ఉన్న ఈ జీవితానికి మూలం ఆయనే. అనగా మన సృష్టిలో కానీ మన మనుగడలో కానీ ఈరోజు మనం ఈ జీవితాన్ని కొనసాగిస్తున్నామంటే కూడా కారణం ఆయనే. ఆయన లేకుండా ఈ సృష్టిలో ఏది ముందుకు వెళ్ళట్లేదు. ప్రతిదాన్ని ఆయన నడిపిస్తున్నాడు. పైగా కొంతమంది కొంతమందిని దేవుడు ఒక వాచ్ అంటే దేవుడు ఈ సృష్టిని సృజించి వదిలిపెట్టినట్టుగా, దానికి దానికై అదే ఇది నడుస్తున్నట్టుగా, సృష్టిని దేవుడు పట్టించుకోనట్టుగా, సృష్టితో దేవునికి సంబంధమే లేదన్నట్టుగా కొంతమంది ఆలోచిస్తూ ఉంటారు. కానీ వాస్తవం ఏంటి అని అంటే సృష్టికర్త ఈ సృష్టిలో ఉన్న ప్రతి దాని గురించి శ్రద్ధ తీసుకుంటున్నాడు. మనుషుల గురించి మాత్రమే కాదు, మనుషులెవరూ పట్టించుకొని చాలా వాటి గురించి ఆయన పట్టించుకుంటున్నాడు. మనుషుని యొక్క అంతరంగం గురించి పట్టించుకుంటున్నాడు, లేదా మనుషునికి వేరుగా ఉన్నటువంటి సృష్టిలో ఉన్న చిన్న పెద్ద ప్రాణులన్నిటి గురించి, వాటి భవిష్యత్తు గురించి, వాటి ఆహారం గురించి ఆయన పట్టించుకుంటున్నాడు. అయితే సృష్టికర్త ఈ రీతిగా మన పట్ల చేస్తున్న కార్యములను బట్టి మనం ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడం మాత్రమే కాకుండా, సృష్టికర్త మన కొరకు, మన ప్రయోజనం కొరకు ఆయన కలుగజేసిన ప్రతి దానిని జాగ్రత్తగా మనం ఉపయోగించుకుంటూ మన సృష్టికర్తకు మనము లెక్క అప్పగించాలి అన్న భయము కలిగి మనలను మనము ఆయనకు లోబర్చుకొని ఆయన ఏర్పరిచిన విధుల పరిధిలో మన జీవితాన్ని నడిపించుకోవాల్సింది. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, సృష్టికర్త చేత సృజింపబడిన మనమందరము సృష్టికర్తకు లోబడి నడవవలసి ఉన్నది. నా జీవితం నా ఇష్టం అనడం సులభమే కానీ మన జీవితం మన ఇష్టం కాదు. ఎందుకంటే ఈ జీవితానికి కర్త ఆయనే.
ఊపిరి పీల్చుకోగలుగుతున్నామంటే కారణం దేవుడే. దేవుడు మనకి ఇలాంటి అవకాశము ఇవ్వకపోతే మనము ఈరోజు కళ్ళు తెరవగలిగి ఉండేవారం కాదు. ఇలాంటి భాగ్యం ఇచ్చిన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ ఈ విషయాన్ని గుర్తుంచుకుందాం. అదేంటంటే, నేను దేవుని చేత సృజింపబడిన వ్యక్తిని, నా చుట్టూ ఉన్న సమస్తము కూడా దేవుని చేత సృజింపబడిందే. అయితే దేవుడు నా చేతిలోనికి అప్పగించిన ప్రతి వనరును బట్టి, అది ఈ సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కటి, ప్రతి దానిని బట్టి, నేను వాటిని ఉపయోగించుకుంటున్న విధానాన్ని బట్టి దేవునికి ఒక దినం లెక్క అప్పగించాలి. నిజమే, మనం మన సమయాన్ని ఎలా ఖర్చు పెడుతున్నామో, మన చేతిలోనికి తీసుకురాబడుతున్న ధనాన్ని ఎలా ఖర్చు పెడుతున్నామో, మన సంబంధాలలో మనం ఎలా ప్రవర్తిస్తున్నామో, ఒకరితో ఒకరు మనం ఎలా నడుచుకుంటున్నామో, ఇలా మనము ఏ మాటలు మాట్లాడుతున్నామో, ఏమి చూస్తున్నామో, ఏమి వింటున్నామో, ప్రతి ఒక్క దాని గురించి దేవునికి ఒక రోజున లెక్క అప్పగించాలి. ఎందుకంటే మనము ఆయన చేత సృజింపబడిన వారమై ఉన్నాం కనుక గృహ నిర్వాహకుల వలె ఈ లోకంలో మనం జీవించాలి. గృహ నిర్వాహకుడు అంటే ఎవరంటే, ప్రతి గృహ నిర్వాహకుడు కూడా తన యజమానికి ఒక బానిస. గ్రీకో రోమన్ కాంటెక్స్ట్లో, గ్రీకో రోమన్ సొసైటీలో ఎక్కువ మంది బానిసలు ఉండేవారు. ప్రతి స్టివర్డ్కి సొంతమైంది ఏది లేదు, గృహ నిర్వాహకుడికి సొంతమైంది ఏది లేదు, సమస్తము తన యజమానిదే. అయితే తన యజమాని తనకు అనుగ్రహించిన ప్రతి దానిని తన సొంతమైనదైనట్టు ఈ గృహ నిర్వాహకుడు వాడుకోవచ్చు. కానీ తాను ఖర్చు చేసిన ప్రతి దానికి తన యజమానికి లెక్క అప్పగించాలి. ఆ లెక్క అప్పగించే క్రమంలో తాను పెట్టిన పెట్టుబడులు, పెట్టిన ఖర్చులన్నీ యజమానికి నచ్చాలి. యజమానికి నచ్చకపోతే, యజమాని ఈ వ్యక్తి యొక్క ప్రవర్తనను బట్టి సంతోషించకపోతే అప్పుడు చాలా ప్రమాదం ఉంది. కొన్నిసార్లు ఆ గృహ నిర్వాహకుల యొక్క ప్రాణాలు తీయబడిన ఆశ్చర్యపోవలసిన అవసరం లేదు. ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనమందరం భూమి మీద గృహ నిర్వాహకులమే. ఈ లోకం మనకు సొంతమైంది కాదు. మనము కలిగి ఉన్నది ఏదీ మన సొంతం కాదు. మనము కలిగి ఉన్న వస్తువులే కాదు, ఈ సమయం మన సొంతం కాదు, మనం కలిగి ఉన్నది ఏది మన సొంతం కాదు. ఇది దేవుడిచ్చిందే. దేవుడిచ్చిన దానిని తిరిగి మనము ఖర్చు పెట్టుకున్న దాని విషయమై ఒక లెక్క మనం ఆయనకు అప్పగించాలి అన్న భయము కలిగి ఆయన ఇచ్చిన వనరులను జాగ్రత్తగా ఉపయోగించుకుంటూ ఈ లోకంలో ముందుకు కొనసాగించుటకు, ముందుకు కొనసాగుటకు తీర్మానం చేసుకునే వారంగా ఉందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే నిత్యుడైన దేవునికి కృతజ్ఞతలు చెల్లిస్తూ, సృష్టికర్త అయిన దేవునికి సంపూర్ణంగా లోబడుతూ, ఈ లోకములో జీవించినంత కాలము ఆయన ఈ లోకాన్ని ముగించిన తర్వాత నేను ఆయనకు లెక్క అప్పగించాలి అన్న భయము కలిగి జీవించుటకు తీర్మానము చేసుకుందాం. అందుకు భిన్నమైన ప్రవర్తనలు గతంలో కానీ ప్రస్తుతం కానీ మనలో ఉన్నట్లయితే వాటిని బట్టి పశ్చాత్తాపడుతూ దేవుని క్షమాపణ కోరుకుంటూ ఆ ప్రవర్తన ఇది మొదలుకొని విడిచిపెడుతూ దేవునికి ఇష్టంగా జీవించుటకు తీర్మానం చేసుకుందాం. ఈ మాటల ద్వారా దేవుడు మీతో మాట్లాడితే నాతో పాటు కలిసి ఈ తీర్మానాన్ని దేవుని సన్నిధిలో తెలియపరుస్తారా? పరిశుద్ధుడైన తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. ఈ ఉదయకాలం ఈ అవకాశం కొరకు వందనాలు. మీరు మా జీవితంలో జరిగిస్తున్న ప్రతి కార్యాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మమ్మలను ప్రేమించి మా కొరకు ఈ అద్భుతమైన సృష్టిని కలిగించినందుకు మిమ్మల్ని స్తుతిస్తున్నాం. దేవా, మీ మేధస్సును బట్టి, మీ యొక్క శక్తి సామర్థ్యాలను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మీ జ్ఞానమును బట్టి, మీరు మాతో పంచుకున్న మీ స్వరూపాన్ని బట్టి, ఈ విధంగా మమ్మల్ని కలిగించిన విధానాన్ని బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. మా జీవితాల్లో ఆరాధనకు యోగ్యుడు మీరు మాత్రమే. మిమ్మల్ని మాత్రమే మేము సేవిస్తూ ఆరాధిస్తూ ఇది మొదలుకొని ఈ సృష్టిలో ఉన్న ప్రతిదాని విషయమై శ్రద్ధ తీసుకుంటూ నీకు లెక్క అప్పగించాలన్న భయము కలిగి మా జీవితాలను కొనసాగించుకుంటూ మంచి గృహ నిర్వాహకుల వలె ఈ లోకంలో ముందుకు కొనసాగునట్లు సహాయం చేయండి. ఇందుకు భిన్నమైన ప్రవర్తనలు గతంలో మేము కలిగి ఉన్నందుకు మన్నించండి. ఇది మొదలుకొని నీకిష్టముగా కొనసాగుతూ మేము చేసే, చూసే, వినే, మాట్లాడే, కలిగి ఉండే ప్రతి అంశంలో కూడా భయముతో, నీకు లెప్ప లెక్క అప్పగించాలన్న భయముతో ముందుకు కొనసాగునట్లు నీ కృప చూపి బలపరచమని, ఈ దినదేవులు మీరు మాకు దయచేయమని ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీకు తోడై ఉండి ఆయన చిత్తానుసారంగా ఈ సృష్టిని ఉపయోగించుకుంటూ ఆయనకు లెక్క అప్పగించాలన్న భయము కలిగి కొనసాగుటకు సహాయం చేయనుగాక. ఆమేన్.